Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సీతారాముల కళ్యాణానికి వచ్చి ఆనందియే మీ కన్న కూతురు అనే నిజాన్ని జ్యోతి ముందు బయట పెట్టిన ఆదిత్య, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సునంద జ్యోతి ఇంట్లో జరిగే సీతారాముల కళ్యాణానికి మీరు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పడంతో ఆనంది చాలా బాధపడిపోతుంది. ఇక ఆదిత్య, జీవన, చైతన్య అందరూ కూడా భోజనం చేయకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆనంది ఆదిత్యతో మాట్లాడుతూ, ఏంటి ఆదిత్య గారు, నేను తప్పు చేశానా అని అంటే, లేదు ఆనంది, నువ్వు నీ ఒక్కదాని విషయం గురించి అయితే నీ ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, కానీ ఇక్కడ మాకు సంబంధించిన విషయం కూడా, అందుకే అమ్మకు ఇష్టం లేకుండా మేము ఎక్కడికి రాలేము అని ఆదిత్య అంటాడు. ఆదిత్య అలా చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి చైతన్య, జీవన వస్తారు. ఇక చైతన్య, ఏంటన్నయ్య మామ ఒప్పుకుంటే మీ నువ్వు ఆ ఇంటికి రావడానికి ఒప్పుకుంటావా అని అంటాడు. అది విని ఆదిత్య, రే ఫస్ట్ అమ్మ ఒప్పుకోవాలి కదరా, అమ్మ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు అని ఆదిత్య అంటూ ఉంటాడు. మరో పక్క ఇక శశికాంత్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి, సీతారాముల కళ్యాణానికి జ్యోతి ఇంటికి వెళ్ళకపోతే జీవన ఆనందీలు చాలా బాధపడతారు, అలా జరగడానికి వీల్లేదు, ఎలాగైనా ఆ ఇంట్లో జరిగే కళ్యాణానికి వీళ్ళని పంపించాలి అని శశికాంత్ ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇక సునందకి సింగపూర్లో బిజినెస్కి సంబంధించిన వర్క్ ఉందని ఎండీగా నువ్వే వెళ్ళాలి అని చెప్పడంతో ఇక సునంద చేసేదేం లేక తను మార్నింగ్ ఫ్లైట్కి సింగపూర్ వెళ్తానని చెప్తుంది. ఇక ఇక్కడున్న వాళ్ళని కళ్యాణం గురించి చూసుకోమని చెప్తుంది. ఇక అదంతా కూడా శశికాంత్ వీళ్ళతో రివర్స్లో చెప్తూ ఉంటాడు. ఇక వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే శశికాంత్, ఆనంది, చైతన్య, ఆదిత్య, జీవన మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి వస్తారు. ఇక శశికాంత్, రే మీ అమ్మ రేపు మీరు జ్యోతి ఇంటికి వెళ్ళి కళ్యాణం జరిపించడానికి ఒప్పుకుంది అని చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య, ఏంటి నాన్న మీరు చెప్పేది, అమ్మ ఒప్పుకుందా అని అంటే అవునరా ఒప్పుకుంది అని అంటాడు.
ఇంతలోనే సునంద అక్కడికి వస్తుంది. ఏంటండి మీరేం మాట్లాడుకుంటున్నారు అని అంటే అప్పుడు శశికాంత్, సునంద నేను నిన్ను రెండే రెండు ప్రశ్నలు అడుగుతాను, నువ్వు సమాధానం చెప్పు, ఇక్కడున్న వాళ్ళకి క్లారిటీ వస్తుంది అని చెప్పగానే ఏంటండి అవి అని అడుగుతుంది. అప్పుడు శశికాంత్, రేపు నువ్వు మార్నింగ్ ఫ్లైట్కి సింగపూర్కి వెళ్తున్నావా లేదా అని అంటాడు. అప్పుడు సునంద, వెళ్తున్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళని కళ్యాణానికి వెళ్ళమని చెప్పావా లేదా అని అంటుంది అని అంటాడు. అప్పుడు ఇక సునంద వెళ్ళమని చెప్పాను కదా అని చెప్పేసరికే ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అక్కడ సునంద గుళ్ళో జరిగే సీతారాముల కళ్యాణానికి వెళ్ళమని చెప్తుంది. కానీ శశికాంత్ మాత్రం జ్యోతి ఇంట్లో కళ్యాణానికి వెళ్ళమని చెప్తున్నట్లుగానే క్రియేట్ చేస్తాడు. ఇక సునంద శశికాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనంది జీవన చైతన్య ఆదిత్యాలతో చెప్తూ, చూడండి రేపు ఉదయాన్నే మనం జ్యోతమ్మ ఇంటికి బయలుదేరాలి, అందరూ రెడీ అయి ఉండండి అని చెప్పి ఇక ఆనంది అంటుంది. ఇక జీవన చైతన్య అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆదిత్యతో కూడా, ఆదిత్య గారు మీరు కూడా త్వరగా పండుకోండి, మనం పొద్దుగాల లేవాలి అని అంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే సునంద ఫ్లైట్కి సింగపూర్కి వెళ్తుంది. ఇక మరోపక్క శశికాంత్ గుళ్ళో జరిగే కళ్యాణానికి వెళ్తాడు. ఇక ఆనంది, జీవన, చైతన్య అందరూ కూడా రెడీ అయ్యి కళ్యాణానికి వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటారు. ఇక అందరూ రెడీ అయిన తర్వాత ఆదిత్య గారు మీరే లేటు, రండి వెళ్దాం అని అంటుంది. అప్పుడే ఆదిత్య అక్కడికి వచ్చి, లేదు ఆనంది నేను ఎక్కడికి రావడం లేదు అని చెప్తాడు. అది విని ఆనంది, జీవన, చైతన్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఏమంటున్నారు మీరు? మనం రాత్రి అనుకున్నాం కదా జ్యోతమ్మ వాళ్ళ ఇంటికి కళ్యాణానికి వెళ్దాము అని, ఇప్పుడు గిట్ల మాట్లాడుతుర్రేంది అని అంటే అప్పుడు ఆదిత్య, లేదానంది నేను రాలేను, మీరు వెళ్ళండి అని అంటుంది. ఇక ఆదిత్య రాకపోవడంతో జీవన అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. నాకు కావాల్సింది కూడా ఇదే, ఇప్పుడు ఈ బావగారు కూడా మా ఇంటికి వస్తే నాతో సమానంగా ఈ కుట్టి పీటల మీద కూర్చొని సీతారాముల కళ్యాణం జరిపిస్తుంది. అలా జరగడానికి వీల్లేదు, ఆ ఇంట్లో నేను చైతన్యానే సీతారాముల కళ్యాణం జరిపించాలి అని జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య, ఏంటన్నయ్యా ఏంటి ప్రాబ్లం, రాత్రే చెప్పావు కదా మామ ఒప్పుకుంటే నీకు ఎలాంటి అభ్యంతరం లేదు అని, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి, వెళ్ళన్నయ్యా వెళ్ళి రెడీ అయ్యిరా మనం వెళ్దాం అని చైతన్య అంటాడు. అప్పుడు ఈ ఆదిత్య, లేదురా చైతు మీరు వెళ్ళిరండి, నేను రాలేనని చెప్తున్నాను, అంతేకాని మిమ్మల్ని వెళ్ళొద్దని ఆర్డర్ వేయడం లేదు కదా, నన్ను బలవంత పెట్టకండి అని చెప్పడంతో ఇక చేసేదేం లేక ఆనంది జీవన చైతన్యాలు ఇక సీతారాముల కళ్యాణానికి జ్యోతి ఇంటికి బయలుదేరుతారు. మరో పక్క జ్యోతి ఇంట్లో జీవన ఆనందీలు జంటలుగా అక్కడికి వస్తున్నందుకు ఇంట్లో సీతారాముల కళ్యాణానికి ఏర్పాట్లు చాలా ఘనంగా చేస్తూ ఉంటారు. ఇక సింహాద్రి పద్మమ్మలు కూడా ఇక చాలా సంతోషంతో మురిసిపోతూ ఉంటారు. ఇక సింహాద్రి అయితే ఏంటి పద్దాలు ఇంకా అవ్వలేదా, అక్కడ ముహూర్తానికి టైం అవుతుంది అని తొందర పెడుతూ ఉంటాడు. అప్పుడే పద్మమ్మ, ఏందయ్యా నీ లొల్లి, నీదే హడావిడి ఎక్కువగా ఉంది కదా అని అంటే, లేకపోతే ఏంటే పద్దాలు, ఇన్ని రోజుల తర్వాత జీవన మన మన బిడ్డ జంటలుగా ఈ ఇంటికి వస్తున్నారు, నిజంగా ఇది పెద్ద పండుగే మనకి అని అంటే, ఇక పద్మమ్మ కూడా అవునయ్యా నువ్వు చెప్పేది కూడా నిజమే, జ్యోతమ్మ వాళ్ళు ఎంత బాధపడిర్రో తన కూతురు కోసం మనం చూస్తూనే ఉన్నాం కదా, కానీ ఈరోజు గా కూతురు అల్లుడు మన బిడ్డ అందరూ కూడా ఇక్కడికి వచ్చి కలిసిపోబోతున్నారు అని పద్మమ్మ కూడా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి జీవన వాళ్ళు వస్తారు. వాళ్ళ కార్ రాగానే అందరూ కూడా ఇక ఆనంది జంట జీవన జంట కలిసి వచ్చారు అని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఇక పద్మమ్మ సింహాద్రి అక్కడికి వెళ్ళేసరికే జీవన చైతన్య ఆనంది మాత్రమే రావడం చూస్తారు. ఇక ఆదిత్య రాకపోవడం చూసి పద్మమ్మ సింహాద్రి చాలా బాధపడతారు. ఇక ఆనందితో, ఏంది బిడ్డ అల్లుడు గారు రాలేదా, నువ్వు ఒక్కదానివే వచ్చావేంటి అని అంటే, అప్పుడు ఆనంది లేదమ్మా ఆయన రాలేదు అని అంటుంది. ఇక సింహాద్రి, అదేంది బిడ్డ ఇవాళ నువ్వు జీవనమ్మ జంటలుగా కూర్చొని సీతారాముల కళ్యాణం జరిపించాలని చెప్పాను కదా, మరి అల్లుడు గారు రాకపోవడం ఏందమ్మా అని అంటే, అప్పుడు ఆనంది, నీకు తెలుసు కదా నాయన, ఆయనకి జ్యోతమ్మ అన్న జ్యోతమ్మ కుటుంబం అన్న ఎంత కోపమో, అందుకే రాలేదు, కనీసం నేను కూడా రాకపోతే జ్యోతమ్మ వాళ్ళు బాధపడతారని వచ్చాను. జీవన చైతన్య పీటల మీద కూర్చొని కళ్యాణం జరిపిస్తేనైనా పెద్దమ్మ గారికి జ్యోతమ్మ గారికి కాస్తైనా ప్రశాంతత ఉంటుందని వచ్చాను అని ఆనంది చెప్తూ ఉంటుంది. ఇక సింహాద్రి పద్మమ్మలు ఆదిత్య రానందుకు చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక ఇదిలా ఉండగా మరో పక్క ఆదిత్య ఇంట్లో ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఈరోజు నేను అందరిలా మామూలుగా ఉంటే ఎక్కడికంటే అక్కడికి వెళ్ళేవాడిని, నాకు ఈ పరిస్థితి రావడానికి కారణమైన ఆ లాయర్ జ్యోతి ఇంటికే వెళ్ళి నేను ప్రశాంతంగా మనశ్శాంతిగా ఎలా పూజ చేసుకోగలను, అందుకే పోలేకపోయాను అని ఆదిత్య బాధపడుతూ ఉంటాడు. ఇక అలా బాధపడుతూ ఇలా ఒంటరిగా ఉంటే ప్రతిసారి ఆ విషయమే గుర్తొస్తుంది. దీని నుండి బయటపడాలి అంటే ఏదో ఒకటి చెయ్యాలి, ఏమైనా బుక్స్ ఉన్నాయేమో చదువుదాం అని ఇక ఆదిత్య అక్కడే కబోర్డ్లో ఉన్న బుక్స్ అన్నీ కూడా వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ ఉండగా అప్పుడే అక్కడ ఆనంది డైరీ కనిపిస్తుంది. అది చూసి ఆదిత్య, ఇదేంటి ఆనందికి డైరీ రాసే అలవాటు కూడా ఉందా అని చెప్పి ఇక డైరీని తీసుకుంటాడు. ఒకసారి ఆనంది ఏం రాసుకుందో చూద్దాం అని ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇంతలోనే ఆదిత్య, ఇదేంటి నేనేమైనా తప్పు చేస్తున్నానా, ఆనంది పర్సనల్ విషయాలు తెలుసుకోవాలని చూస్తున్నానా అని అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే చచా, అయినా ఆనందికి నాకు తెలియని పర్సనల్ విషయాలు ఏముంటాయి అని చెప్పి ఇక ఆనంది రాసిన డైరీ డైరీని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అలా ఓపెన్ చేసి చూస్తూ ఉంటే ఆనంది జీవితం మొదలైనప్పటి నుండి చదువుతూ ఇక ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అలా చదువు చదువుతూ చదువుతూ ఒక చోట ఒక విషయం చదివి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నేను లాయర్ జ్యోతమ్మ సూర్యబాబుల కన్న బిడ్డని, వాళ్ళ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డని, కానీ కొన్ని కారణాల వల్ల ఈ నిజాన్ని వాళ్ళతో చెప్పలేను. ఈరోజు వాళ్ళు నన్ను తీసుకెళ్ళడానికి ఆశ్రమంకి వస్తున్నారు. నేను వాళ్ళతో వెళ్తే వాళ్ళకి మంచిది జరగదు. అందుకే నా స్థానంలో జీవనని పంపిస్తున్నాను. ఇది తప్పో రైటో నాకు తెలీదు, కానీ నా అమ్మ వాళ్ళు, మా నాన్న, మా కుటుంబం అంతా బాగుండాలి అంటే తప్పట్లేదు అని ఉండడం చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి ఆనంది ఇలా రాసుకుంది అంటే నిజంగా లాయర్ జ్యోతి కూతురు ఆనందినా, జీవన కాదా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది జ్యోతి మీద చూపించే అభిమానాన్ని మొత్తం గుర్తు చేసుకొని, అంటే అందుకేనేమో ఆనంది ఆ లాయర్ జ్యోతిని అంతలా అభిమానించేది, తన కన్న తల్లి కాబట్టే ఆనంది తనని అంతలా ఆరాధించి ప్రేమిస్తుందన్నమాట. కానీ ఇంత పెద్ద నిజాన్ని ఆనంది ఎందుకు ఇన్ని రోజులు దాచిపెట్టింది అనుకుంటూ మళ్ళీ చదవడం మొదలు పెడుతూ ఉంటాడు. అలా చదువుతూ చదువుతూ ఉండగా ఇక ఆదిత్యకి యాక్సిడెంట్ జరిగిన రోజు విషయం కూడా అందులో ఆనంది రాసుకుంటుంది. ఇక ఆ విషయాన్ని చదివి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అందులో ఆనంది ఇలా రాసుకుంటుంది, జీవన ఆ రోజు ఏదో ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది అని ఇక బయలుదేరుతూ ఉంటే అప్పుడే జ్యోతమ్మ కూడా తనకి దారిలో పని ఉందని జీవనతో పాటే వెళ్ళింది. అలా వెళ్తూ ఉంటే జీవన పార్టీకి లేట్ అవుతుందని చెప్పి కార్ని చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంది. జ్యోతమ్మ స్లోగా వెళ్ళమని ఎంత చెప్పినా కూడా జీవన వినిపించుకోకుండా అలాగే కార్ని ఫాస్ట్గా డ్రైవ్ చేసింది. అలా డ్రైవ్ చేస్తూ అక్కడే ఉన్న ఆదిత్య గారికి యాక్సిడెంట్ చేసేస్తుంది. అలా యాక్సిడెంట్ జరిగి ఆదిత్య గారు రోడ్డు పక్కన పడిపోయినా కూడా జీవన కనీసం పట్టించుకోలేదు. జ్యోతమ్మ ఆదిత్య గారిని హాస్పిటల్లో జాయిన్ చేద్దామని ఎంత బ్రతిమిలాడినా కూడా జీవన వినిపించుకోకుండా కార్ని అలాగే డ్రైవ్ చేసుకుంటూ అక్కడి నుంచి వచ్చేసింది. ఇక జ్యోతమ్మ చాలా బాధపడి జీవనని చాలా మాటలని తిట్టింది. నెక్స్ట్ డే పోలీసులు అక్కడికి వస్తే యాక్సిడెంట్ చేసింది జీవన అని తెలిస్తే తన లైఫ్ కెరీర్ అంతా కూడా నాశనం అవుతుందని జ్యోతమ్మ ఆ నేరాన్ని తన నెత్తిన వేసుకుంది అని చెప్పి ఆనంది అందులో రాసుకోవడం చూసి ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మనసులో అంటే ఆ రోజు నాకు యాక్సిడెంట్ చేసింది లాయర్ జ్యోతి కాదా, జీవనానా? పాపం జ్యోతి గారిని ఎంతగానో అవమానించాము, బాధ పెట్టాను. జీవన మరి ఇంత నీచురాలని ఇంత మూర్ఖురాలని తెలుసుకోలేకపోయాను. జీవన చేసిన తప్పుకి ఇన్ని రోజులు ఆ జ్యోతి గారిని శిక్షించాము. లేదు, ఈరోజు అసలు నిజం మొత్తం కూడా అందరి ముందు బయట పెట్టాలి. ముందుగా ఆనంది వాళ్ళ కన్న కూతురు అని లాయర్ జ్యోతి గారికి తెలియాలి. ఇంకా ఈ రహస్యం రహస్యంగానే ఉండకూడదు అని చెప్పి ఆదిత్య నిర్ణయించుకుంటాడు. వెంటనే ఇక జ్యోతి ఇంట్లో జరిగే కళ్యాణానికి వెళ్ళడం కోసం ఇక రెడీ అయ్యి డ్రైవర్ సహాయంతో జ్యోతి ఇంటికి వెళ్తాడు. ఇక ఆదిత్య వెళ్తే వెళ్ళేసరికి పంతులు గారు ముహూర్తానికి టైం అవుతూ ఉంటుంది. ఇక పంతులు గారు దంపతులని కంకణాలు కట్టుకోమని మనసులో ప్రార్థించుకోమని చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఇందుమతి అక్కడే ఉన్న దివ్యని చూసి, ఇది నన్ను ఎన్ని మాటలని అవమానించింది, అయినా దీనికి ఏం అర్హత ఉందని దిక్కు మొక్కు లేని దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పూజలో కూర్చోబెట్టారు, ఎలాగైనా దీన్ని బయటికి పంపించాలి అని చెప్పి ఇక అక్కడే ఉన్న దీపపు కుందిని కింద పడేసేలా చేస్తుంది. ఇక అది దివ్యానే పడేసిందని చెప్పి పెద్ద రాద్ధాంతం చేస్తుంది. ఏంటే దిక్కుముక్కు లేని వాళ్ళని తీసుకొచ్చి పూజలో కూర్చోబెడితే ఇలాగే ఉంటుంది. పూజ ఇంకా మొదలవ్వకముందే ఇలా దీపపు కుంది పడిపోయింది అంటే అది ఎంత అపచారం అని ఇందుమతి అంటూ ఉంటే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక దివ్య, లేదు ఆ కుంది నేను పడేయలేదు, నాకేం తెలీదు అని అంటే అప్పుడు ఇందుమతి లేకపోతే నేను పడేసేనా అని చెప్పి దబాయిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జ్యోతి, చిన్నత్తయ్య గారు ఎందుకు అలా అరుస్తున్నారు అని చెప్తూ ఉంటే అప్పుడే పద్మమ్మ, గీ దివ్య గీడ ఉంటే గా ఇందమ్మ అస్సలు ఓర్చుకోదు అని చెప్పి ఇక దివ్యని తీసుకొని, ఏమయ్యా నేను దివ్యని తీసుకుని ఇంటికి వెళ్తాను, మీరు కళ్యాణం అయిపోయినాక రండి అని చెప్పి పద్మమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పద్మమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య కూడా అక్కడికి వస్తాడు. ఆదిత్య అక్కడికి రావడం చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జ్యోతి, ఆనంది అందరూ కూడా ఆదిత్య ముహూర్తం టైంకి వచ్చాడు అని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనంది ఆదిత్య దగ్గరికి వెళ్ళి, ఆదిత్య గారు ఏంటి నేను చూస్తుంది నిజమేనా, మీరు మా జ్యోతమ్మ ఇంటికి వచ్చారా అని అంటే అప్పుడు ఆదిత్య, అవునానంది, ఇక్కడ జరిగే కళ్యాణానికి మన చేతుల మీదుగా జరిపించాలని ఇక్కడికి వచ్చాను అని ఆనంది చెప్పగానే ఇక అందరూ కూడా చాలా సంతోషపడతారు. జీవన, ఇందుమతి మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. ఇక జీవన, ఇదేంటి ఇంటి దగ్గర ఈ మనిషి రానని చెప్పాడు కదా, మళ్ళీ ఇంతలోనే మనసు మార్చుకున్నాడేంటి అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడే జ్యోతి, ఆదిత్య సరైన సమయానికి వచ్చావు, ఇంకా కళ్యాణం మొదలు పెట్టలేదు, నువ్వు కుట్టి పీటల మీద కూర్చొని కళ్యాణం జరిపించండి అని జ్యోతి చెప్పగానే ఇక ఆదిత్య కూడా అలాగే అని చెప్పి ఇక కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. జీవన చైతన్యాలతో పాటు ఆనంది ఆదిత్య జంటలు కూడా ఇక కళ్యాణాన్ని జరిపిస్తూ ఉంటాయి. ఇక ఆ కళ్యాణం జరిపిస్తూ ఉంటే అందరూ కూడా చాలా సంబరపడిపోతూ మురిసిపోతూ ఉంటారు. పంతులు గారు కూడా ఈ ఇంటి వారసురాలు చేత ఎక్కడ ఈ పూజ జరగదో అని నేను చాలా భయపడ్డాను, కానీ చివరికి ఆ రాముల వారు కరుణించి ఈ ఇంటి అసలైన వారసురాలు చేతే కళ్యాణం జరిగేలా చేశాడు అని పంతులు గారు అనుకుంటూ ఉంటాడు. ఇక పూజ అంతా పూర్తయిన తర్వాత ఇక అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ఆదిత్య, ఇప్పుడే అందరూ ఎక్కడికి వెళ్ళొద్దు, మీ అందరికీ ఒక నిజం తెలియాలి అని చెప్తాడు. అది విని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి ఆదిత్య గారు ఏం నిజం తెలియాలి అని అంటే అప్పుడు ఆదిత్య, ఇన్ని రోజులు నువ్వు ఎవరికీ తెలియకుండా దాచిన నిజమే ఇప్పుడు అందరికీ తెలియాలి ఆనంది అని అంటాడు. అది విని అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే చైతన్య, ఏంటన్నయ్య ఏంటా నిజం అని అంటే, అరే నేను చెప్పబోయేది ఒక్క నిజం కాదు, రెండు భయంకర నిజాలు అని చెప్పగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే హైమావతి ఆదిత్యతో, ఏంటి బాబు ఏంటా నిజం, అంత పెద్ద నిజం ఏంటి అని అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, హైమావతితో, చూడండి ఈ ఇంటి అసలు వారసురాలు ఎవరు అని అంటే అప్పుడు అందరూ కూడా ఆశ్చర్యంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక జీవన ఇందుమతి మాత్రం షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఇందుమతి, ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నారు, ఒకవేళ జీవన జ్యోతి సూర్యాల కన్న కూతురు కాదని నిజం తెలిసిపోయి ఉంటుందా అని అనుకుంటూ ఉంటాడు. ఇక జీవన కూడా, బావగారేంటి ఇలా మాట్లాడుతున్నారు, అసలైన వారసురాలు అంటున్నారంటే నేను కాదని తెలిసిపోయిందా అని జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడే జ్యోతి, అలా అంటారేంటి ఆదిత్య, మా ఇంటి వారసురాలు మా కూతురు జీవనయే కదా అని అంటే అప్పుడు ఆదిత్య, లేదండి మీ అసలైన కూతురు జీవన కాదు, వాళ్ళు వేరే ఉన్నారు అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సూర్య, ఏంటి ఆదిత్య నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని అంటే, నిజం మాట్లాడుతున్నానండి, మీరు ఇన్ని రోజులు అల్లారు ముద్దుగా పెంచుకున్న మీ కూతురు జీవన మీ రక్తం పంచుకొని పుట్టిన కూతురు కాదు అని చెప్పగానే ఇక అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆనంది కూడా స్టన్ అయిపోయి చూస్తూ, ఇదేంటి ఈ నిజం ఆదిత్య గారికి ఎట్లా తెలిసింది అని కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఆదిత్య గారు మీరేమంటుండ్రు, జీవన వాళ్ళ కన్న కూతురే కదా అని అనుకుంటూ అంటూ ఉంటుంది. అప్పుడు ఇక ఆదిత్య, లేదా ఆనంది, ఈరోజు నన్ను ఆపొద్దు, నేను అసలు నిజమేంటో అందరికీ చెప్పే తీరుతాను అని ఆదిత్య అంటాడు. అప్పుడే ఇక జ్యోతి, ఏంటి ఆదిత్య మరి నా కూతురు ఎవరు అని అడుగుతుంది. అప్పుడు ఇక ఆదిత్య, ఇంకెవరు జ్యోతి గారు, ఇదిగో ఈ ఆనందియే మీ కన్న కూతురు, ఎప్పుడు మీ మీద కొండంత అభిమానాన్ని ప్రేమని చూపిస్తూ మీకోసం తన ప్రాణాలైన పణంగా పెట్టే ఆనందియే మీ క మీ కన్న కూతురు అని చెప్పగానే ఇక జ్యోతి, సూర్య, హైమావతి, గౌరీప్రసాద్, చైతన్య అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే జ్యోతి, లేదు నేను నమ్మను, ఆ కుట్టి నా కూతురేంటి, నా కూతురు జీవన కదా అని అంటే అప్పుడే పూజారి గారు అక్కడికి వస్తారు. లేదమ్మా మీ కన్న కూతురు జీవన కాదు, కుట్టియే మీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ, ఈ ఇంటికి వారసురాలు అని చెప్పగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈ విధంగా అందరి ముందు ఆదిత్య నిజం బయటపెట్టబోతున్నాడు.